Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనము. నేను నీ కాడిని విరగగొట్టి నీ బంధకములను తెంపివేసితిని. ఈ యొక్క వాక్యమును మనము గమనించినట్లయితే ఇజ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించుదనని దేవుడు వాగ్దానము చేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, ఎటువంటి బంధకములలో ఉన్నవారినైనా సరే విడిపించి తన సాక్షిగా నిలబెట్టుకునే శక్తి సామర్థ్యము దేవునికి ఉన్నవి కనుక ఎటువంటి బంధకములలో బంధింపబడినా సరే దేవుణ్ణి నీవు ఆశ్రయించినట్లయితే ఆయన అనుగ్రహించే విడుదలను నీవు పొందుకుంటావు. ఆయన అనుగ్రహించే విడుదలను పొందుకొని నీవు మరలా వెనక్కి వెళ్ళిపోకుండా దేవుని సేవ చేస్తూ దేవునికి సాక్షిగా నీవు జీవించమని దేవుడి యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు ఏ బంధకముల నుంచి నిన్ను విడిపిస్తాడని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా సాతాను బంధకముల నుంచి విడిపిస్తాడు, రెండవదిగా పాప బంధకముల నుంచి విడిపిస్తాడు, మూడవదిగా శత్రు బంధకముల నుంచి విడిపిస్తాడు. అలనాడు ఇజ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించదనని దేవుడు వాగ్దానము చేసిన విధంగా ఈ దినాన నీవు ఎటువంటి బంధకములలో బంధింపబడినా సరే దేవుణ్ణి నీవు ఆశ్రయించినట్లయితే తను నీకు విడుదలను అనుగ్రహిస్తానని, నిన్ను తన సాక్షిగా నిలబెట్టుకునే శక్తి సామర్థ్యము దేవునికి ఉందని దేవుడి యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీ కాడిని విరగగొట్టి నీ బంధకములను తెంపివేస్తాను. నీవు ఎటువంటి బంధకాలలో బంధింపబడి ఉన్న, ఎటువంటి పరిస్థితిలో నీవున్నా కూడా నిన్ను నేను విడుదల అనుగ్రహిస్తానని, నీ యొక్క సంకెళ్లను తెంపుతానని దేవుడి యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు అనుగ్రహించే ఆ యొక్క విడుదలను నీవు పొందుకొనులాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. నేను నీ కాడిని విరగగొట్టి నీ బంధకములను తెంపివేస్తాను, నీ యొక్క ప్రతి ఒక్క బంధకము నుంచి నీకు విడుదల అనుగ్రహిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడి ఉన్నాము. మా పాప బంధకముల నుంచి, సాతాను బంధకముల నుంచి, శత్రు బంధకముల నుంచి, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క సంకెళ్ల నుంచి మాకు విడుదల అనుగ్రహించండి ప్రభువా. ఆయా బానిసత్వపు జీవితం నుంచి విడుదల అనుగ్రహించి నీ రాజ్యంలో మాకు స్వాతంత్రం అనుగ్రహించమని ఇచ్చి నీ ప్రార్థన పాద సన్నిధికి చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.